అది నీ భ్రాంతి అన్నారు. కనిపిస్తుంటే భ్రాంతి, భ్రాంతి అంటే ఎలాగవుతుంది? మరి కనిపించకపోతే కదా భ్రాంతి పోద్ది. మరి కనిపించదా? మరి పరిపూర్ణం కనిపిస్తుందా లేదా? దానికి కృష్ణదేశికేంద్రులు అంటారు, కనవచ్చి ఇట్టిది అట్టిది ఎది అన రాకుండా బయలు నది కనుగొనుమి. కనరాకపోతే శూన్యం పోను. కనిపిస్తుందా లేదా? ఉందంటావా లేదంటారా? కనిపిస్తుందా లేదా పరిపూర్ణం? కనవచ్చి తెలుస్తుంది, ఉన్నది. అది ఇట్టిది అట్టిది అని అన్న రాకుండా, ఇట్టిదని అట్టిదని మనం చెప్పడానికి నోరాడదు. చూడటమే గాని చూస్తే ఉంది, లేదనక మొన్నది అదిగో అన్నారు. కనిపిస్తుంది కానీ ఇట్టిది అట్టిది అనలేదు. ఈ ప్రపంచానికి ప్రతి దానికి పేరెట్టాం, దానికి పేరెట్టలేకపోయారు. పేరెట్టారు బట్టబయలని. బట్టబయలంచు దీనికి మొట్టమొదలు పేరు లేదు. మొదముల ఎరుకే పుట్టి పేరు పెట్టి దీనిని పట్టుకల వాడలేక పారిపోవునురా. ఎరుక సామాన్యమైంది కాదు. దానికి ఎలాంటి పేరెట్టిందో చూశారా?